Fake tricks.
Chiranjeevi గారు తాజా స్థానిక కోర్టుకు వెళ్ళడం, మనం మా మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడం, వాటిని వాడకూడదు, పర్సనల్ ప్రాపర్టీ దానికి.
అవును. హ్మ్.
కానీ ఆ తర్వాత ఆయన సైబర్ క్రైమ్కు ఫిర్యాదు చేశారు. ఏఐ ఇమేజెస్తో ఫేక్ ఇమేజెస్ సృష్టించి కొంత అసభ్యమైన కంటెంట్ పెట్టారు అని వాటి తాలూకు ఐడీలు, యూఆర్ఎల్ కూడా ఆయన లింకులు కూడా సైబర్ పోలీసులకు సమర్పించారని దాంట్లో ఇచ్చి ఇదో పెద్ద ఇదిగా మారిపోయింది, అన్కంట్రోలబుల్ మెనేస్ లాగా తయారైంది. పేరు ప్రఖ్యాతులు, ఆకర్షణ ఉన్నటువంటి సెలబ్రిటీలు, ముఖ్యంగా తారలు, వీళ్ళకి సంబంధించి ఫేక్ ఇమేజెస్ సృష్టించి వాళ్ళ గౌరవానికి దీనికి భంగం కలిగించే విధంగా చాలా భారీ ఎత్తున చేస్తున్నారు. నా చిత్రాలు కూడా అలా, అంటే చిరంజీవి చిత్రాలు వాడడం అంటే మీరు చూడండి, ఇంకా అంటే ఆ స్థాయిలో ఉంటే కదా వస్తాయనుకోవచ్చు. ఎలా ఉంటారంటే వీళ్ళు ఓ చిత్రం పెట్టిన తర్వాత ఒక ఫేక్, డీప్ ఫేక్, అసభ్యమైంది, దానికి ఒక కొన్ని వ్యూస్ వచ్చేస్తాయి కదా, దాంతోపాటు కొంత వస్తుంది కదా, తర్వాత కావాలంటే అది మూసేసి ఇంకోటి తెరుచుకుంటాడు అనమాట వాడు. కాబట్టి దీని మీద తీవ్రంగా చేయాలి. ఈ సమయంలోనే వాస్తవానికి బాగా పాపులర్ వెబ్ పేజీలో చూస్తున్నాను నేను ఒకటి, మహేష్ బాబు బొమ్మలు కూడా నడుస్తున్నాయి.
హ్మ్.
ఆయన ఇక్కడ ఇలా ఉన్నాడు, ఆయన కళ్ళు ఇలా, ఇవన్నీ అసలు ఎందుకో తెలియదు.
అసలు హీరోయిన్‌లు అయితే మరీ దారుణంగా ఉంటాయండి.
హీరోయిన్లు హీరోలే ఇలా చెప్తున్నారంటే ఇంకా హీరోయిన్లు అయితే పాపం రష్మిక గతంలో మాట్లాడారు, హిందీ హీరోయిన్లు మాట్లాడారు, చాలా ఘోరం, ఏడ్చినంత పని అవుతుంది వాళ్ళకు.
హ్మ్. హ్మ్. అవును.
అంటే అసలు టేకన్ ఫర్ గ్రాంటెడ్ అనమాట. ఏదైనా సమంత కూడా మాట్లాడారు, సమంత కూడా ఈరోజు కూడా మాట్లాడారు, నా వ్యక్తిగత జీవితం వీటన్నిటిలో ఇష్టానుసారం చేశారు, వీటి వల్ల వాళ్ళు పండుగ చేసుకున్నారు అనే పద్ధతిలో వాళ్ళందరూ ఒకటినా.
అవును.
ఇప్పుడు చిరంజీవి లాంటి వ్యక్తి, ఆయన కొద్ది రోజుల కిందట వాస్తవానికి సజ్జనార్ కమిషనర్ ఎక్కడో కలుసుకున్నాడని నేను ఎక్కడో చూసా. సజ్జనార్ కొంచెం ఈ అంశాల మీద ఆయన కొంచెం ఎక్కువ ఇంటర్వెన్షన్ ఎక్కువగా ఉంటుంది. మరి ఆ స్థాయిలో మనుషులకే రక్షణ లేకుండా పోతూ ఉంది అంటే ప్రైవసీకి, ఇంకా మనం వివాదగ్రస్తమైన మనుషు తగాదాలు, మతాల మధ్య, గ్రూపుల మధ్య, ప్రాంతాల మధ్య తగాదాలు పెట్టే వీడియోలు ఎంత సులభంగా సృష్టిస్తారో మనం ఊహించవచ్చు.
అవును.
ఖచ్చితంగా వీటి మీద చర్యలు తీసుకోవడమే కాకుండా మీరు మోసాలు కూడా చూస్తున్నారు కదా.
హ్మ్.
కోర్టులో శాసనసభ్యుడిని డూప్ చేశారు, లేకపోతే మాజీ ఎంపీనంటే ఎంపీలు ఎమ్మెల్యేలు ఇంత పాపులర్
అసలు చంద్రబాబు నాయుడు గారినే మొన్న వీడియో ఒకటి వచ్చింది కదా! ఎవరో డబ్బులు అడుగుతాని.
చంద్రబాబుది కూడా.
హ్మ్. సీఎం స్థాయి వ్యక్తి.
కాబట్టి మరి ఇప్పుడు అదే ఈరోజు ఒక పత్రికలో చాలా భారీగా రాశారు కూడా, ఏఐ అనేది ఆహ్వానించడం ఎంత అవసరమో ఈ దానికి కావాల్సిన బ్రేక్స్, చెక్స్ లేకపోవడం అంత చాలా ముఖ్యమైనది.
హ్మ్.
సైబర్ సెక్యూరిటీ అన్న దాని అర్థం మారిపోయింది ఇప్పుడు.
అవును.
సైబర్ సెక్యూరిటీలో డీప్ ఫేకే డీప్ ఫేక్, ఇంకా అంటే మోసంలో డీప్ మోసం ఇంకా తీవ్రమైంది. కాబట్టి వాళ్ళ గౌరవం సమస్య, దాంతోపాటు అసలు సమాజానికి సంబంధించిన భద్రత కూడా దీంట్లో ముడిపడింది. కాబట్టి తగు జాగ్రత్తలు అధికారులు కూడా విషయాలు పంచుకుంటే చాలా మంచిది. యువతను ముఖ్యంగా యువత కుర్రాళ్ళు, చిన్నపిల్లలు అందరికీ అందుబాటులో వచ్చేసింది కదా కొన్ని దేశాలలోగా. ఇంకోటి మనం అనుకున్నట్టుగా 18 years దాటిన వాళ్ళందరికీ అడల్ట్ కంటెంట్ ఇస్తామని చాట్ జీపీటీ ప్రకటించింది. వాడికి అది నిజమో కాదో కూడా తెలియదు. కాబట్టి చాలా ఆందోళనకరమైన పరిస్థితి, చాలా తక్షణ చర్యలు కూడా అవసరం.
Right sir, thank you so much Ravi గారు. ఇది ఈనాటి frankly with Telakapalli. Stay tuned to 99 News.